ఎవరు?
అన్న లెఫ్ట్ పోండి ఇక్కడ.
హలో, ఎవరక్కడ? ఎవరది?
రచన, రితేష్ నాతోనే ఉన్నాడు. మేము అక్కడికి వస్తున్నాం. బాయ్.
ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చా?
మీ వైఫ్ అండ్ డాటర్ చనిపోయిన అదే రోజు ఒక బైకర్ ఆ ఫ్లైఓవర్ మీద డివైడర్ బ్లాక్స్ మూవ్ చేశాడు.
ఏమంటున్నారు సార్ మీరు?
ఆ బైకర్ ఆ బ్లాక్స్ మూవ్ చేసి రోడ్డు మధ్యలో పెట్టడం వల్లే మీ వైఫ్కి డాటర్కి యాక్సిడెంట్ అయిందని చెప్పి మేము అనుకుంటున్నాం. This is just speculation, Ritesh. Hello, చెప్ప మలిక్.
సార్, ఆ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి U turn తీసుకున్న వాడి నెంబర్ దొరికింది.
అట్లేనా? ఐషో.
Yes sir, 100%.
తన పేరు, అడ్రస్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి.
ఇప్పుడే చేస్తాను సార్.
రితేష్ రండి. ఏ ఫ్లోరు?
13. రితేష్, నిన్న రాత్రి మీ వైఫ్ని పాపని మా ఇంట్లో చూశాను. ఆదిత్య, ఆదిత్య,
ఆదిత్య, ఆదిత్య, రితేష్, కాలు గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో. Rachana, get a knife. Rachana, get a knife. వెళ్ళు. ఆదిత్య, హోల్డ్ ఆన్. త్వరగా తీసురా. రితేష్, గట్టిగా పట్టుకో. Hold on. Aditya, just breathe.
Aditya, Aditya, are you okay?
Just keep breathing. Aditya, you're okay. Just keep breathing.
మనం వెళ్ళాలి, మనం వెళ్ళాలి, మనం వెళ్ళాలి.
Relax. Rachana, just wait.
We have to go.
Ritesh, జాగ్రత్త. రితేష్, రితేష్.
అన్నా, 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 ఎలా ఉన్నారా? నీకేం కాలేదు కదా?
నాన్న, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు?
నేను ఎక్కడికి వెళ్ళలేదమ్మా, మీకోసం ఇక్కడే వెయిట్ చేస్తున్నాను. నువ్వు వచ్చేసావుగా, ఇంక డాడీ ఎక్కడికి వెళ్ళడు. మిస్ you so much రా. అమ్మ ఇక్కడ మాయా,
మీరిక్కడేం చేస్తున్నారు? ఎందుకు కాపాడారు వాణ్ణి?
మాయా ఎలా ఉన్నా మాయా?
మన ఆర్న చావుకి కారణం వాడే. ఊరికే వదలను.
ఆదిత్య, ఇక్కడ కూర్చో. రచన, తనతో మాట్లాడుతుండు, నేను అంబులెన్స్ కాల్ చేస్తాను.
Aditya, talk to me. Aditya, Aditya,
Maya, accident అయిన రోజు అసలు ఏం జరిగిందంటే. హలో, చెప్పు బంగారం.
హలో డాడీ, పార్టీకి వెళ్ళాలిగా, ఎప్పుడు వస్తావు నాన్న?
వచ్చేస్తున్నానమ్మా, ఇక్కడ వర్షం బాగా పడుతుంది, ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ ఉంది.
నాన్న, పింకీ గిఫ్ట్ ఏం తీసుకొస్తున్నావు?
అవును కదా బంగారం, ఫోన్ ఒకసారి అమ్మకి అమ్మా.
అమ్మ, నాన్న.
ఎక్కడున్నారు?
మాయా, పింకీ కొన్ని గిఫ్ట్ ఆఫీసులో మర్చిపోయాను, మీరు రెడీగా ఉండండి, నేను వెళ్ళి తీసుకుని వచ్చేస్తాను, సరేనా?
సరే, తొందరగా రండి.
సారీ మాయా, ఇలా జరుగుతుందని అనుకోలేదు మాయా, అది కూడా మన ఫ్యామిలీకి.
Aditya, breathe. Aditya.
Accident రోజున బ్లాక్ మూసేసింది రితేష్.
Maya, I'm really sorry Maya.
నన్ను ముట్టుకోకు.
Maya, Maya,
Don't touch me! ఆర్నాని చంపింది నువ్వే, నువ్వే.
Maya.
మన ప్రపంచం, మన కళ అన్నీ ఆర్నానే అనుకుని ఆనందంగా బతికాం. చంపేశావుగా, నీ చేతులతోనే చంపేశావుగా.
అమ్మా.
అర్రా,
నాన్ననేం చెయ్యొద్దమ్మా.
I'm sorry, I'm sorry రా బంగారు.
నాన్నేం చేయలేదు.
I'm sorry, నాన్న ఏం చేయలేదు. నేను నాన్న ఏం చెయ్యను, నాన్న నేను చేయను బంగారు. నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేను పప్పి. భయపడకు, నేనేం చేయను.
Ritesh, don't do it. నా మాట విను రితేష్.
నాన్న.
రితేష్.
Maya, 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 help, help! అన్నా, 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 ట్రైన్ వస్తుంది. అన్నా, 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 అన్నా.
Arna misses you. తను చనిపోయిందన్న నిజం తనకే తెలీదు. నాన్న ఎక్కడ, నాన్న ఎక్కడని అడిగితే ఏవేవో కథలు చెప్తున్నాను. నువ్వు బతికే ఉండాలి. పాప చావుకి కారణం నువ్వే అని తెలిసి బాధతో బ్రతికే ఉండాలి. అదే నీకు శిక్ష.
Maya, please don't leave Maya. Maya, Maya, నన్ను వదిలి వెళ్ళొద్దు Maya. Maya, Maya, please Maya. Maya, అన్నా, అన్నా, నన్ను వదిలి వెళ్ళిపోద్దమ్మా. అన్నా, నన్ను వదిలిపోద్దమ్మా. అన్నా.
అమ్మా, నాన్నమ్మ నాతో రావట్లేదా?
డాడీకి చాలా పనులున్నాయి, తర్వాత వస్తారు.